పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను.
ఒక చిన్న ఇంటరప్షన్ సార్, నేనేమంటున్నానంటే మీరు అభ్యర్థుల గురించి చెప్పారు, మీరు చిన్నతనం నుండి కూడా ఇదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఎన్నో అనుభవాలు చూస్తారు.
అందుకొరకే నేనేం
ఎందుకు ఈ ప్రాంతం అభివృద్ధి చెందలే అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చెప్తారు?
ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదంటే ఈ ప్రాంతం గురించి చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు అంటే బలంగా ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కానీ, రావాల్సిన నిధులు కానీ, వాటన్నిటి గురించి స్పష్టంగా ఎక్కడెక్కడ ఎందుకు నిధులు కావాలి అనే వాటి గురించి అడిగే అడిగి పోరాడే నాయకులు పెద్దగా లేకపోవడం, లేరని కాదు, ఇప్పుడు అంత కొంత డెవలప్ జరిగింది. కానీ మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే ఈ ప్రాంతం ఇప్పటికి కూడా నిరాదరణకు గురైంది అనేది మనం చెప్పగలం. ఒక్క ఇండస్ట్రీ లేదు, మీరు చూడండి, మీరు ఒక్క ఇండస్ట్రియల్ కారిడార్ లేదు ఇక్కడ. ఇది మూడు రాష్ట్రాల మధ్యలో ఉన్న ప్రాంతం.
అవును, ఎంతో అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఇది.
ఒకవైపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చెందాల్సింది, రెండోది జీవనదులు ఉన్న ప్రాంతం. మీకు కృష్ణా తుంగభద్ర నది నిరంతరం పారుతూనే ఉంటాయి. సో తర్వాత మీకు నల్లమల అటవీ ప్రాంతం ఉన్నది, తర్వాత ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నా కూడా మరి గట్టులో అత్యంత తక్కువ అక్షరాస్యత నమోదైంది. దేశంలోనే అక్షరాస్యత తక్కువ ఉన్న ప్రాంతాల్లో గట్టు ఒకటి. ఇప్పటికి కూడా పిల్లలు పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో సీడు పత్తి పంటలకు వెళ్ళిపోతారు. సో ఇప్పటికి కూడా చాలామంది నా నంద్యాల పోయి ఇటుక బట్టీలకు వలసపోతారు ఎండాకాలంలో, నల్గొండకు వలసపోతారు. ఇంకా ఇప్పటికీ గుంటూరు పోయి మిరప తోటలకు మరి మిరప ఏరడానికి వలసకు పోతారు. అంటే వలసలు మనం అనుకున్నంతగా తగ్గలేదు. ఈ మధ్యన నిరంజన్ రెడ్డి గారు, తర్వాత మరి జనార్దన్ రెడ్డి గారు, కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వంలో కొంత డెవలప్మెంట్ అయింది. కానీ అంతకుముందు చాలా అంటే చాలా నిరాదరణకు గురైన ప్రాంతం ఇది.
ఓకే.
సో కానీ ఈ డెవలప్మెంట్ అనే ప్రాసెస్ను ఇంకా యాక్సిలరేట్ చేయాల్సిన అవసరం ఉన్నది, ఇంకా వేగవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం. నిజంగా మీరు చూస్తే ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి నంది ఎల్లయ్య, ఆయన ఎవరో కూడా తెలియదు. ఆయన అసలు ఒకే నామకే వాస్తే ఒక కలెక్టరేట్లో ఆయన మరి ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిపించింది ప్రజలు. అదేవిధంగా ఇంతకుముందు భీమా సేనో సమ్ ఎక్స్, ఆయన ఈ ప్రాంతం చెందిన వ్యక్తి కాదు. సో ఇట్లా మల్లు రవి, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతేతరులు అయినప్పటికీ కూడా వీళ్ళకు ఏదో ఓట్లేసి గెలిపించారు. తర్వాత ఇక్కడ ఉన్న ఎంపీలు కూడా పెద్దగా, మరి మా ఉదాహరణకు పోతుగంటి రాములు గారు, ఆయన ఎంపీ అయ్యిండు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వందల ఇరవై రెండులో పా ఇరవై రెండు రోజులు పార్లమెంటుకు పోతే కేవలం ఆరు నిమిషాలు మాట్లాడింది. దాదాపు పదిహేను లక్షల మంది ఓటర్లు ఉంటారు, ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఎంతో మహబూబ్నగర్ జిల్లాలో సగం ఇది, అంత పెద్ద మహబూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సగం ప్రాంతం ఇది. దీని గురించి కేవలం ఆరు ప్రశ్నలు వేసాడానండి ఆయన. అంటే అలాంటి ప్రజాప్రతినిధులు అమాయకంగా ఈ ప్రజలు రాజకీయ చైతన్యం లేక, లేకపోతే వాళ్ళ భవిష్యత్తు మీద స్పష్టమైన అవగాహన లేక ఈ ప్రాంతం మీద నిరాశతో.